శంఖ శబ్దం ఎటువంటిదంటే శంఖం విజయానికి నాంది. శంఖ శబ్దం ఎంత దూరం అయితే వినిపిస్తుందో అంత దూరం కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, నెగిటివిటీ ఉండదు. సమస్త గృహ వాస్తు దోషాలు శంఖ శబ్దం కనుక ఇంట్లో వినపడితే అది పారద్రోలబడతాయి. సముద్ర గర్భతనయ అంటారు శంఖాన్ని. అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం మనం శంఖాన్ని. అంటే శంఖం అనేది మానవ మాత్రుడు తయారు చేసినటువంటిది కాదు, అది సహజ సిద్ధంగా లభించినటువంటి ఒక దివ్యమైనటువంటి ఒక భవ్యమైనటువంటి మనకు ప్రసిద్ధి చెందినటువంటి పదహారు రత్నాల్లో ఒక రత్నంగా భావించబడ్డారు దాన్ని. అందుకనే సాక్షాత్తు దీంట్లో మనకు దక్షిణావృత శంఖము, వామావృత శంఖము అని రెండు శంఖాలు ఉంటాయి. ఏదైతే పూరించటానికి ఏమి ఉపయోగించారో అది వామావృత శంఖము, ఏదైతే మీరు ఇందాక స్టాండ్తో చూపించారో అది దక్షిణావృత శంఖం. దక్షిణావృత శంఖాన్ని మనం పూజల్లో ఉపయోగిస్తామంటే పూజా మందిరం లోపల ఉంటుంది. ఏదైతే వామావృత శంఖం ఉంటుందో పూజా మందిరానికి బయట ఉంటుంది. ఎందుకంటే మనం పూరిస్తాం, అది ఎంగిల్ అవుతుంది కనుక అది బయట ఉంటుంది. భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నాదం ఏదైనా ఉందంటే శంఖానాదం, ఢమరకనాదం.
అంటే శంఖాన్ని కనుక పూరించి డమరకాన్ని కనుక మనం మ్రోగిస్తే శివుడు తొందరగా ప్రసన్నమవుతాడు.
శివకేశవులు. కేశవులు.
అందుకనే గృహప్రవేశాల్లో కానీ, వ్రతాల్లో కానీ, పూజల్లో కానీ, ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించే ముందు కానీ శంఖాన్ని పూజించి ప్రారంభిస్తే అది విజయానికి సంకేతం. విజయం చేకూరుతుంది. ఎక్కడా కూడా మనం ఓటమి అనేది జరగదు. అందుకనే మహాభారత యుద్ధంలో పాంచజన్యాన్ని పూరించి వాళ్ళు ఐదుగురు పాండవులు ఐదుగురు కూడా ఐదు రకాల శంఖాలని దేవదత్తమని, పాంచజన్యం అని ఈ విధంగా పూరిస్తూ ఉంటారు. అందుకు ప్రతి గృహంలోనూ కూడా శంఖం ఉండాలి. శంఖం పూరించబడితే ఒకటి ఆరోగ్యపరంగానే, రెండు ఆధ్యాత్మిక పరంగా. ఆరోగ్యపరంగా నథింగ్ బట్ ప్రాణాయామ. మనం ప్రాణాయామ చేస్తాం కదా, ఇది అటోపన్న గాలి పీల్చుకోవడం చేయడం. శంఖాన్ని ఇప్పుడు ఇవి చేసిన continuous flowing of breathing without interval చూశారు కదా, దానివల్ల లంగ్స్ ఉన్నదంతా సైక్లింగ్ అవుతుంటుంది అన్నమాట. మీకు దానివల్ల బ్రాంకైటిస్ కానీ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు రావు. నర్వస్ సిస్టమ్ బాగుంటుంది, ఆలోచన సరళి బాగుంటుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. చాలా మంచి బహుముఖ ప్రయోజనకరమైనటువంటి శంఖం. ఈరోజు మీ ఇంట్లో శంఖం మ్రోగించబడ్డాది, సర్వశుభప్రదం.
నిజం thanks అండి.